ముందుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. Welcome back to చీపురుపల్లి పిల్ల. ఏంటక్క ఎప్పుడూ లేనిది లాంగ్ వీడియో తీసావే అనుకుంటున్నారు కదా, మీతో అయితే కొన్ని విషయాలు అయితే పంచుకోవాలని చెప్పి లాంగ్ వీడియో అయితే తీసాను. నేను తీయడమే కొత్త, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. కెమెరా లాంగ్ వీడియోకి ఎలా పెట్టాలో కూడా తెలీదు, అయినా సరే మీ వరకు ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అని చెప్పి లాంగ్ వీడియో అయితే తీసాను. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఎగ్ బిర్యానీ చేస్తూ ఒక మంచి మాటలు అయితే మీతో చెప్తాను. నాకు విషయం చెప్పండి, మీరు డబ్బుకు విలువిస్తారా మనిషికి విలువిస్తారా? ఏంటక్క క్వశ్చన్ ఏదో తేడాగా అడిగినట్టున్నావే అనుకుంటున్నారు కదా, కాదు, నేనైతే జెన్యున్గా అడిగానండి. వీలైనంత వరకు కామెంట్లో చెప్పండి. నేనైతే మాత్రం డబ్బుకే వాల్యూ ఇస్తాను. నేను యూట్యూబ్లోకి వచ్చింది ఆ కోపంతో. మీ అందరికీ తెలుసు, అంటే కొత్త సబ్స్క్రైబర్స్కి తెలియకపోవచ్చేమో, పాత వాళ్ళకైతే తెలుసు మాకంటూ ఇల్లంటూ ఏం కూడా లేదు అని చెప్పి. ఆ ఇంటి కల నెరవేర్చడానికే యూట్యూబ్లోకి వచ్చానని కూడా మీకు తెలుసు. ఫస్ట్ మేము ఎదుర్కొనే ఒక స్ట్రగుల్ అయితే మీతో చెప్తాను. మొన్న మనకి బీసీ కార్పొరేషన్ లోన్లు అయితే వచ్చాయి కదండి. ఇంకా మేము కూడా అప్లై చేసామన్నమాట. ఏమైనా పెట్టుకుందాము బిజినెస్, ఎలాగో మా ఆయన చేతిలో పని ఉంది కదా, అంటే టిఫిన్ మాస్టర్ కదా, ఏమైనా పెట్టుకుందాము కార్పొరేషన్ లోన్ ద్వారా, ఈసారి ఈ విధంగా అయినా మా బతుకులు మారుతాయేమో అని చెప్పి మేము కూడా బీసీ కార్పొరేషన్ లోన్కి అయితే అప్లై అయితే చేసామండి. ఇంకా మా ఊర్లో కూడా కొంతమంది అయితే చేశారనమాట. చేస్తే సరే మాకైతే ఫోన్ వచ్చింది, అమ్మ మీరు మెరకముడిదం దగ్గరికి రావాలి ఆఫీస్కి అని చెప్పి. సరే అని చెప్పి మేము కూడా వైజాగ్ నుంచి మా ఊరు వెళ్ళి, మా ఊరు నుంచి ఇంకా మెరకముడిదం అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ మాకు తెలుసు, మొత్తం మా ఊరు వాళ్ళే. మళ్ళీ వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ అంతా బాగానే ఉంది, మళ్ళీ మనీ పరంగా కూడా సర్కిల్ బాగుంటుంది. అంటే ఎవరు పేదోళ్ళు అని చెప్పను, అందులో మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా మేమే కొంచెం మరి లో, కొంచెం కూడా కాదు, లో క్లాస్ అనమాట. వాళ్ళందరూ కూడా ఎవరు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్ళాము. వాళ్ళందరికీ తెలుసు మేము వాళ్ళ ఊరోళ్ళమనే తెలుసు, పలానా ఊళ్ళమని కూడా తెలుసు. కనీసం ఒక్కరు కూడా అడగలేదు మీరు లోన్లు పెట్టారా అని చెప్పి. ఒక మహానుభావుడు అన్నాడు, మీరు లోన్లు పెట్టారా, ఏముందని పెట్టావరా గణేష్ వెనకతలా అని అయితే అన్నాడనమాట. నాకు ఆ మాట ఎంత బాధ అనిపించిందో. అంటే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే ఎగతాళిగా మాట్లాడతారు, అంటే బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కదా, ఇప్పుడు నువ్వు లోన్ తీసుకుంటావు, నువ్వు ఎలా కట్టేస్తావు అని చెప్పి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే బీసీ కార్పొరేషన్ లోన్లు అనేవి ఎవరికైనా సరే సాయపడడానికే కదా లోన్లు అనేవి పెట్టారు. అలాంటిది పేదవాళ్ళకి అలాంటి లోన్లు చెందాలి. డబ్బున్నోడికి చెందినా చెందకపోయినా ప్రాబ్లం అంటూ ఏం కూడా లేదు. వాడు ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపి నాకు 1 లక్ష రూపాయలు కావాలరా అని చెప్పినా సరే ఇంకా వీడు వెనకతల డబ్బు ఉంది కదా ఇస్తే వాడు వెంటనే ఇచ్చేస్తాడు అని చెప్పి ఇంకా కొంతమంది గట్టిగా నమ్ముతారు. అదే మాలాంటి వాళ్ళము మరీ లో క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకరింటికి వెళ్ళి మాకు ఈ అవసరం ఉంది, మాకు సాయం చెయ్యండి, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పినా సరే చాలా వరకు అయితే 99 మంది అయితే మాత్రం అసలు సాయం చేయడానికి ముందుకు కూడా రారండి. అసలు మేము చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాము. కార్పొరేషన్ లోన్లు వచ్చిన తర్వాత మెరకముడదము ఆఫీస్కి అయితే వెళ్ళాము. వాళ్ళు ఏవేవో సర్టిఫికేట్లు అవి ఇవి తెండి అని చెప్తే అవన్నీ తీసుకుని వెళ్ళాము. మాతో పాటు ఇంకో 5 మెంబర్స్ అయితే వచ్చారు మా ఊరు వాళ్ళే. వాళ్ళందరికీ మంచిగా లోన్లు అయితే శాంక్షన్ అయ్యాయి, మాకైతే అవ్వలేదన్నమాట. అదేటక్క మరి వాళ్ళతో మీరు కూడా వెళ్ళారు కదా, మీకు కూడా అవ్వాలి కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు.
అదే చెప్తానండి. ఇంకా ఉంటారు కదా మధ్యవర్తులు, అంటే వీళ్ళకి లోన్ వచ్చినట్టు వీళ్ళకి లోన్ రానట్టు చేసేవాళ్ళు. మాకైతే ఏ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. ప్లస్ మా వెనకను చూసుకుంటే ఎటువంటి ఆస్తిపాస్తులు ఏం లేవు. వీళ్ళు ఎలా తీర్చేస్తారు అని అనుకున్నారో, లేదంటే వీడికి ఇస్తే ఎక్కడ మరి బాగుపడిపోతాడేమో అని చెప్పి వద్దని ఇంకా క్యాన్సిల్ చేయించిన వాళ్ళు ఉన్నారో నాకైతే తెలీదు. మాకైతే మాత్రం కార్పొరేషన్ లోన్ అనేది క్యాన్సిల్ అయితే అయిపోయింది. చాలా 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 బాధపడ్డాం మేమైతే. అరే ఏంటి ఇంకా ఈ లోన్లు అనేవి మాలాంటి వాళ్ళకి కదా ఇది అవ్వాలి, హెల్ప్ అవ్వాలి. డబ్బున్నోడికే మళ్ళీ లోన్లు ఇచ్చి మళ్ళీ ఆడు మంచిగా కట్టుకొని మళ్ళీ ఆడికి మళ్ళీ ఇచ్చి, అలాంటప్పుడు డబ్బు ఇంటోళ్ళే పైకి వెళ్తారు కదా. మరి మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా పైకి వెళ్తారో అంటే దీన్ని బట్టి చూస్తే మనకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటేనే ఏ విషయంలోనైనా మనల్ని ముందు పెడతారు అని చెప్పి అర్థమైతే అయ్యింది. ఆ విషయం పక్కన పెడితే రెండో స్ట్రగుల్ వచ్చి నా కొడుకు, మీ అందరికీ తెలిసిందే కదండి, మేము ఎస్సీ, మా వారు వచ్చి బీసీ అని చెప్పి ఒకరోజు పిల్లడు ఆడుకుంటున్నాడు పిల్లలందరితో. తెలిసి తెలియక ఒక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. చిన్నపిల్లలం కదా, కోడి పిల్లల్ని చిన్నపిల్లల్ని ఎవరైనా ఆపగలమా? అయితే వెళ్ళిపోతేనేమో అవతల పర్సన్, ఇంకా నేను గేటు దగ్గర ఉన్నాను, లోపలికి కూడా వెళ్ళలేదు, పిల్లలేదు ఇంకా. అయితే గేటు దగ్గర ఉండేటప్పుడు వాళ్ళు నన్ను చూసుకోలేదు. చూసుకోకపోతే అంటున్నారు, ఒరే వీడు మాలదానికి కాపోడికి పుట్టాడురా అని చెప్పి అనేసి ఎగతాళిగా అయితే నవ్వుకుంటున్నారు. అసలు ఒక తల్లిగా ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో అది నాకే తెలుసు. అప్పుడు అనిపించింది మనకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మనకంటూ ఒక ఇన్కమ్ ఉండాలి, మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉండాలి, అది ఎలా మనం సంపాదించాలి అని చెప్పి అప్పుడు నాకు ఇంకా అనిపించింది యూట్యూబ్ అనేది ఒక బెస్ట్ ప్లాట్ఫాము. ఇందులో కులం మతం భేదం అంటూ ఏమి కూడా లేదు. మనం ఎంత కష్టపడితే మనకు అంతే సక్సెస్ వస్తుంది, మనం ఎంత బద్దకిస్తే మనం అంతే కిందకి వెళ్ళిపోతామని చెప్పి ఫస్ట్ యూట్యూబ్ వచ్చి నేను 2025 ఏప్రిల్ 29వ తేదీ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్లో మాకు ఈ ట్యాగ్స్ ఇవ్వడమని, ఇలా అప్లోడ్ చేయాలి, డిస్క్రిప్షన్లో ఇలా పెట్టాలి, థంబ్నైల్స్ ఇలా పెట్టాలని చెప్పి ఏమీ కూడా తెలీదు. మొత్తం టోటల్ జీరో. మనకు చెప్పిన వాళ్ళంటూ ఎవ్వరు కూడా లేరు. అంటే ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని చెప్పి ఎలాగైతేనేమి ఇంకా నేను సాధించాలి అంటే నా పిల్లల వరకు కూడా ఈ మాటలు రాకూడదు. ఈరోజు ఎవరైతే మనల్ని అవమానించారో రేపు పొద్దున మనకు ఫేమ్ వచ్చి మనమంటూ ఒక పొజిషన్లో ఉంటే ఈరోజు ఏ ఈడెవడో నాకు తెలియదు అనే వాడే రేపు పొద్దున మనము కొంచెం ముందు ముందు స్థాయికి వెళ్ళిన తర్వాత అరే ఆడు మా ఓడరా అని చెప్పుకునే స్టేజ్కి తీసుకురావాలి అని చెప్పి యూట్యూబ్లోకి అయితే వచ్చాను. నా డ్రీమ్ అంటూ 100% హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మాకంటూ ఫస్ట్ ఫస్ట్ ఇల్లు అంటూ ఉండాలండి. ఏదైనా ఒక కష్టం వస్తే వెళ్ళి ఒక నెల రోజులు కూడా ఉండి వచ్చేంత ఇది కూడా మాకైతే లేదు. ఇంకా ఎంత బాధపడి ఎంత నరకం చూస్తున్నామో అది మాకు మాత్రమే తెలుసు. నా పరిస్థితి ఇది అని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్లో వ్యూస్ కానీ లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవ్వరు కూడా రాలేదు. అయినా సరే కొంచెం బాధ అనిపించేది. అంటే వన్ డే పెట్టానంటే రాకపోతే అమ్మో సెట్ అవ్వమేమో వద్దులే మాకు తెలియదు కదా అని చెప్పి భయపడిపోయేదాన్ని అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మెల్లిగా పిల్లిలాగా వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఇంకా ఏదైతే అది అయ్యిందని చెప్పి ఇంకా ఒక 4 నెలలు స్కిప్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన 4 నెలలు ఎంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. 4 నెలల తర్వాత ఇంకా మా ఊరైతే వెళ్ళడం అయితే జరిగిందండి. నాకు హెల్త్ పరంగా బాగోలేదని చెప్పి అయితే అప్పుడు అనిపించింది, మాలాంటి వాళ్ళు ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు కదా, నేను కూడా వీడియోలు పెడతాను అని చెప్పి ఫస్ట్ ఒకలా అనుకున్నాను. అంటే మా ఇంటి మీద చూపించి వీడియో పెడదాము, మాకు సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు కదా అని చెప్పి. ఇంకోసారి ఇంకా మన సొంతోలే, మన బ్లడ్ రిలేషనే ఇలా వీడియోలు పెడుతుంది, తీసుకెళ్ళి పరువు తీస్తుంది, ఏం వండుకున్నా బయటను అందరికీ చూపించేటట్టు వీడియోలు పెడుతుంది, ఊర్లో అందరూ నవ్వుతున్నారు అని చెప్పి ఎప్పుడైతే ఆ మాటలన్నీ నా చెవులోకి వచ్చాయో ఇంకా వద్దు, ఇల్లుని చూసి అయితే వీడియో అయితే పెట్టొద్దు, ఏదైనా వంట చేస్తూ వీడియో పెడుతూ ఇంకా అక్కడ జరిగిన జెన్యున్గా ఏది క్రియేట్ చేసిందంటూ ఏమీ లేదండి. మా ఇంట్లో మా మామయ్యతో కానీ, మా వారితో కానీ, మా అత్తమ్మతో కానీ ఏవైనా మంచి మంచి విషయాలు ఏమైనా ఉన్నా సరే అది వీడియోలు అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. వాయిస్ ఓవరు నాకు నా పరిస్థితి ఇలాగుంది అని చెప్పి ఒకే ఒక వీడియో ఫస్ట్లో ఒక 5 వీడియోల తర్వాత 6వ వీడియో పెట్టాను. 6వ వీడియోకి నేనే షాక్ అయిపోయాను. ఆ పర్సను ఆ ముందు రోజే అన్నాడు అనమాట, ఇలా వీడియోలు తీస్తున్నారు చేస్తున్నారు పరువు పోతుంది అలాగే ఇలాగని చెప్పి. ఆ మరుసటి రోజు అనేది నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. నిజంగా నేనే షాక్ అయిపోయానండి. ఆ ఒక్క వీడియోకి ఇడ్లీ పెడుతూ ఒక వీడియో పెట్టాను. అంటే ఎస్సీ వాళ్ళని చెప్పి ఇలా మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు అలా ఇలా అని చెప్పి నా బాధ అనేది ఆ వీడియోలో అయితే మాత్రం చెప్పాను. చాలా పెయిన్ అనిపించింది. అదే మీతో షేర్ చేశాను అనమాట. అప్పుడు ఆ వీడియోకి ఒకే ఒక్క వీడియోకి 1,22,000 ఇప్పుడు 200 వ్యూస్ అయితే ఆ ఒక్క వీడియోకి ఉన్నాయి. ఆ ఒక్క వీడియోకే ఇంకా 73 కామెంట్స్ అయితే వచ్చాయి. ఇంకా షేర్లు కూడా 74 షేర్స్ అయితే వెళ్ళాయి. ఆ ఒక్క వీడియోకి 328 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అప్పుడు అనిపించింది, అంటే నా కష్టం చెప్పుకుంటే ఇంతమంది నాకు సపోర్ట్ చేశారు కదా అని చెప్పి. ఇంకా ఆ రోజు నుంచి అయితే జెన్యున్గా మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము ఇలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేసాము, ఇంకా ప్రతిదీ కూడా మా లైఫ్లో జరిగిన ప్రతిదీ కూడా ఇంకా నేనైతే వీడియోలో చెప్పడం అయితే జరిగింది. చాలామంది అన్నారు, అరే ఇలా ఆవిడ వీడియోలు తీస్తుందిరా, వీళ్ళ కోడలు వీడియోలు తీస్తుందిరా, వీళ్ళకి పని కట్టేయట్లేదురా, వీళ్ళు రెడీ అయినట్టు చూపిస్తుంది, వంటలు చేస్తుంది, ఇంట్లో ఉన్నవి ఇంకా బయటకు చూపిస్తుంది, మాకిలా బాధలు అలాగ ఇలాగ అంటుంది, మమ్మల్ని ఎవరు దగ్గర తీసుకుంటారు కాదు అంటుంది అని చెప్పి ఇంకా ఊర్లో గొనుక్కోవడం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఆ మాటలు కూడా నా వరకు అయితే వచ్చాయి. ఏ పుష్ప ఇలాగ అంటున్నారే నువ్వు వీడియోలు తీస్తున్నావని, మీ మామయ్యలకు కూడా చూడు వీడియోలు తీస్తుంది వాళ్ళ కోడలు అలాగా ఇలాగని చెప్పి ఇంకా అవమానంగా అయితే చాలా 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 మాటలు అన్నారు. మనం ఎప్పుడైతే ఒకళ్ళ దగ్గర తప్పుగా మన గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని మనకు తెలిస్తే మన బ్లడ్లో ఉండే అసలు అది గుడ్ హ్యాబిట్ అంటారో బ్యాడ్ హ్యాబిట్ అంటారో తెలీదు. నేనైతే ఒక్కటే ఫిక్స్ అయ్యాను, ఈ రోజు ఎవరైతే మా గురించి చెవులు కొరుక్కుంటున్నారో రేపు పొద్దున మాకు సక్సెస్ వచ్చిన తర్వాత అరే వాళ్ళ కోడలరా, అరే గణేష్ వాళ్ళ ఆవిడరా సూపర్ రా, నీట్గా సక్సెస్ సాధించిందిరా అనేటట్టే నేను చెయ్యాలి అని చెప్పి అయితే మాత్రం ఫుల్ ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా ఎవ్వరు ఏమనుకున్నా సరే అస్సలు అంటే అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. ఊర్లో గొలుక్కోవడం, ఇంకా ఫ్యామిలీ సర్కిల్లోనైనా చుట్టుపక్కలనైనా ఇంకా తిట్టుకోవడం, వీడియోలు తీస్తుంది అలాగా ఇలాగా అని చెప్పి. ఇంకొందరు వీడియోలు తీస్తుందా అమ్మ పలానా కోడలు అని చెప్పి సాగదీసి సాలల దగ్గర ఇంకా ఆవులు కుడుతులెట్టిన దగ్గర కొలాయిల దగ్గర మాట్లాడుకోవడం అయితే స్టార్ట్ అయ్యిందంట. అవి కూడా నా వరకు అయితే వచ్చాయండి. నాకంటూ ఒక బెస్ట్ ఫ్యామిలీ అయితే దొరికింది. నిజం చెప్పాలంటే ఊర్లో ఇలా మాట్లాడుకుంటున్నారు అనేసి అంటే చాలా వరకు వద్దు యూట్యూబ్ పెట్టొద్దు ఆపి అమ్మ అని చెప్తారు. కానీ మా మామయ్య అయినా మా ఆయన అయినా సరే ఒక్కటే అన్నారు, ఎవరు ఏమనుకుంటే నీకెందుకమ్మా, నీకు ఇష్టం వచ్చింది, అది తప్పు పద్ధతిలో కాకుండా మంచి పద్ధతిలో వెళ్ళేటట్టు చూసుకో, ఇంకా ఏం పట్టించుకోకు అనేసి అయితే అన్నారు. ఇంకంతే, ఈ ఇద్దరు సపోర్ట్ నాకు చాలండి, ఇంకెవ్వరి సపోర్ట్ కూడా నాకు అవసరం కూడా లేదు. ఇంకంతే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొన్ని రోజులు ఇంకా వ్యూస్ మంచిగా వచ్చేవి, ఒక్కోసారి వచ్చేవి కాదు. ఇంకా బాధ అనిపించేది, అబ్బా ఆపేద్దాము ఆపేద్దాము ఆపేద్దామని చెప్పి అనిపించింది. కానీ నేను మనసులో బాధపడినా సరే నేను చేయాల్సిన ప్రయత్నం అయితే చేసి ఉదయం ఒక వీడియో నైట్కి ఒక వీడియో పెట్టేదాన్ని అనమాట. ఊర్లో ఉండేటప్పుడు దేవుడి దయ వల్ల, రాజులం దయ వల్ల, శివయ్య దయ వల్ల అయితే చక్కగా వ్యూస్ అనేవి బాగా పెరిగాయండి. ఒక 2 నెలలకి నాకు 1400 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అబ్బా నా ఆనందానికి అయితే అసలు అవధులు కూడా లేవు. మా వారు వచ్చి వైజాగ్లో ఉన్నారు, అప్పుడు నేను వచ్చి ఊర్లో ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో మిక్స్డ్ చేస్తూ వీడియో అయితే పెడతాను. లాంగ్ వీడియో చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. రోజు సండే అని చెప్పి సింపుల్గా ఎగ్ బిర్యానీ అయితే చేశానండి. సింపుల్గా చెప్తాను చూడండి. ముందు ఒక 4 గుడ్లు అయితే ఉడకబెట్టుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఒక 3 గ్లాసులు బాస్మతి రైస్ ఒక 2 గంటల ముందే నానబెట్టుకున్నాను. బాండీలో నూనె వేసి గుడ్లకైతే కొంచెం ఘాట్లు పెట్టి పసుపు వేసి ఇంకా గుడ్లు అయితే బాగా వేపేసి తీసాను. ఇంకా అందులోనే ఇంకా 3 ఉల్లిపాయ ముక్కలు సన్నంగా తరుక్కొని వేసాను. అందులో పచ్చిమిర్చి కూడా వేసాను. నీట్గా అది వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసి ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయినంత వరకు కలిపాను. ఆ తర్వాత టమాటీ ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు సిమ్లో అయితే పెట్టేశానండి. టమాటీ కూడా ఉడికిపోయింది. ఈ గ్యాప్లోనే కొంచెం సాల్ట్, ఇంకా పసుపు, కారం, జీరా పౌడర్, గరం మసాలా, బిర్యానీ పౌడర్ అయితే వేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో అయితే పెట్టేశాను. ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఈ గుడ్లు అనేవి ఇంకా అందులో వేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేశాను సిమ్లో. ఇంకా గుడ్లు అనేవి పైకి తీసేసి ఇంకా అందులోనే ఇంకా 3 గ్లాసుల బియ్యంకి 5 గ్లాసులున్నర వాటర్ అయితే వేసాను. ఇంకా మంచిగా వాటర్ అనేది కిర్లిన తర్వాత బాస్మతి రైస్ మంచిగా కడుక్కొని ఇంకా బాస్మతి రైస్ కూడా ఆ వాటర్లో అయితే వేసేసాను. వేసి ఒక 5 నిమిషాలు ఇంకా హైలో పెట్టి మిగతా ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టాను. ఇంకా కొంచెం రైస్ అనేది ఉడికి పై పైన వాటర్ ఉందనేసరికి ఈ గుడ్లు అనేవి అందులో వేసి పైన కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఫుడ్ కలర్ అయితే లైట్గా వేసానండి. ఇంకంతే సిమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు, ఎక్కువ కూడా కాదు, ఒక 7 నిమిషాలు కరెక్ట్గా ఉంచాను. అంతే, పలుకులు పలుకులుగా అయితే బిర్యానీ చాలా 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 టేస్ట్ అయితే బాగుంది. నేను చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట.
ఇంకా ఫుల్ హ్యాపీ, అందరం కూడా మంచిగా కడుపు నిండా తిన్నాము. ఈ వీడియో ఎలా ఉందో కూడా మీరైతే నాకు కామెంట్ అయితే చెయ్యండి. ఇక నుంచి అయితే లాంగ్ వీడియోస్ అయితే చేస్తాను, చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దు. యూట్యూబ్ పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా పెట్టండి, ఎవ్వరి మాటలు కూడా పట్టించుకోవద్దు. అన్నోళ్ళు ఎప్పుడు కూడా మనకు పెట్టరు. నేను ఇచ్చే సలహా అయితే ఇదేనండి. ఇంకా ఈ పోటు వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ చేసి.